భవిష్యత్ అంతా సోలార్దే. సౌర విద్యుత్ వైపు ఎంత త్వరగా మళ్లితే అంత మంచిది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సందర్భాల్లో ఈ విషయాల్ని వివరించాయి. సోలార్ దిశగా అడుగులు వేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో కూడా చెబుతున్నాయి. గతంతో పోల్చి చూస్తే ఇప్పుడు సౌర విద్యుత్ను వాడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. అయితే ఈ వాటా ఇంకా పెరగాలన్న ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాయి ప్రభుత్వాలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సోలార్పై ప్రత్యేక దృష్టి సారించింది. రూఫ్ టాప్, సోలార్ పంపు సెట్లు వంటి వాటికి రాయితీ కల్పిస్తోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని హైటెక్ సిటీలో నిర్వహించిన 2 రోజుల సోలార్ ఎక్స్పో వేదికగా మరింత అవగాహన కల్పించే ప్రయత్నాలు జరిగాయి. ఆ విశేషాలేంటో వివరంగా చూద్దాం.
రాష్ట్రంలో సోలార్ వినియోగదారులు భారీగా పెరిగిపోతున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అనేక రకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. మాడ్యూల్స్, ప్యానెల్స్లో కూడా అత్యాధునికమైనటువంటి పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయి. సోలార్ ఎక్స్పోలో ఎటువంటి వాటిని అందుబాటులో ఉంచారు, వాటికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సోలార్ విద్యుత్ తక్కువ ఖర్చుతో ఉత్పత్తి అయ్యే ఎలక్ట్రిసిటీ ఇది. పర్యావరణ హితం కూడా. అందుకే అంతగా ప్రభుత్వాలు దీనిపై అవగాహన కల్పిస్తున్నాయి. క్రమంగా అంతా సౌర విద్యుత్ వైపు మళ్లాలని సూచిస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సోలార్ విద్యుత్ ఉత్పత్తిపై దృష్టి సారించింది. రాష్ట్రంలో ఎక్కడెక్కడ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసే అవకాశాలు ఉన్నాయో పరిశీలించింది. ఇక్కడి వరకు సరే, మరి వినియోగదారులను ఆకర్షించాలంటే ఏం చేయాలి? ఎంతో కొంత ప్రోత్సాహకాలు ప్రకటించాలి. ప్రభుత్వం ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకుంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని అమలు చేస్తూ సోలార్ ప్యానెల్స్పై భారీ సబ్సిడీలు అందిస్తోంది. కిలోవాట్ల ఆధారంగా ఈ రాయితీ అమలవుతోంది. Telangana clean and green energy policy ఆధారంగా సింగిల్ విండో అనుమతులు ఇస్తోంది. అయితే వీటితో పాటు ప్రజల్లో ఇంకాస్త అవగాహన పెంచే విధంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగానే హైటెక్ సిటీలో ఇటీవల 2 రోజుల సోలార్ ఎక్స్పో జరిగింది. సౌర విద్యుత్పై మరింత లోతైన అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిందే ఈ solar expo. Solar panels, inverters, clean ఎనర్జీకి సంబంధించిన ఆవిష్కరణలు ప్రదర్శించారు. వీటితో పాటు సోలార్ రంగంలో పెట్టుబడులు, నెట్వర్కింగ్, వ్యాపార అవకాశాలు ఎలా ఉన్నాయనే దానిపైన చర్చలు జరిగాయి. సోలార్ ప్యానెల్స్ తయారీదారులు, ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ కంపెనీలు, పెట్టుబడిదారులకు ఇది వేదికగా నిలిచింది. ప్రస్తుతం వినియోగిస్తున్న సోలార్ పరికరాలు, కాలానికి అనుగుణంగా వస్తున్న మార్పులు, విద్యుత్ స్టోరేజీ చేసుకునే పరికరాలు తదితర అంశాలపై నిర్వాహకులు ఈ ఎక్స్పోలో వినియోగదారులకు అవగాహన కల్పించారు.
ఈ యొక్క సోలార్లో చూసామంటే టెక్నాలజీ చాలా రకాలుగా ఇంప్రూవ్మెంట్ అయింది. ఓకే, ఈ టెక్నాలజీలో ఒకప్పుడు మనం చిన్న చిన్న స్మాల్ మోడల్స్ వాడేవాళ్ళమే. ఇప్పుడు చూసామంటే ఎన్ టైప్ అని చెప్పేసి మోడల్స్ అంతా కూడా పెద్ద మోడల్స్ వచ్చేసాయి. అంటే డ్యూయల్ జనరేషన్ వచ్చేసాయి అనమాట. ఒకప్పుడు ఓన్లీ వన్ సైడ్ జనరేషన్ ఉండేది. ఈ మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ వచ్చిన తర్వాత స్టార్ట్అప్ కంపెనీస్ కానివ్వండి, తర్వాత స్మాల్ స్కేల్ కంపెనీస్ కానివ్వండి, మిడిల్ స్కేల్ కానీ, లార్జ్ స్కేల్ కానీ, వెరీ లార్జ్ స్కేల్, ఈ ఆల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా ఆ యొక్క బ్యాంక్ సపోర్ట్తో అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్ని బ్యాంక్ సపోర్ట్ చేస్తున్నాయి.
గ్రేటర్ హైదరాబాద్లో సోలార్ ఉత్పత్తి, వినియోగంపై ఎస్పీడీసీఎల్ డిస్కం ప్రత్యేక దృష్టి సారించింది. వినియోగదారులకు సింగిల్ విండో ద్వారా అన్ని రకాల అనుమతులు ఇచ్చేలా చర్యలు తీసుకుంటోంది. సోలార్ రూఫ్ టాప్ వినియోగదారులకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తోంది. రెడ్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్లు సంయుక్తంగా సౌర విద్యుత్ వినియోగం పెంచే దిశగా చర్యలు తీసుకుంటున్నాయి. అవసరమైనప్పుడు సోలార్ విద్యుత్ను వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు డిస్కం అధికారులు వివరిస్తున్నారు. ఇదే విషయమై ఎస్పీడీసీఎల్ కమర్షియల్ డైరెక్టర్ చక్రపాణి మరికొన్ని వివరాలు అందించారు.
మనతో పాటు డైరెక్టర్ కమర్షియల్ చక్రపాణి సార్ ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్, ముఖ్యంగా పిఎం కుసుమ్కు సంబంధించి ఎస్పీడీసీఎల్ పరిధిలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
పిఎం కుసుమ్ ప్రోగ్రాం కింద దాదాపు 1000 మెగావాట్ల విద్యుత్ సోలార్ పవర్ ప్లాంట్ కొరకు పీపీఎల్ ఎంటర్ కావడం జరిగింది. దాదాపుగా మోర్ దెన్ 500 మెంబర్స్ రైతులతోని పీపీఎల్ ఎంటర్ అయిపోయినాము. దాదాపుగా మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది మార్చి కల్లా ఆ పవర్ ప్లాంట్స్ అన్నీ కమిషన్ అయితే అనేది నమ్మకంతో ఉన్నాము. అవి పనులు శీఘ్రంగా జరుగుతున్నాయి. 500 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ వచ్చినప్పుడు రైతులకు కూడా మేలు జరుగుతుంది. 3 రూపాయల 13 పైసల చొప్పున రైతులకు మేము రేటు డిసైడ్ అయిపోయింది. ఆ రేటు చొప్పున పేమెంట్ చేస్తాం.
ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో అయితే ఈ గృహ సముదాయాలు ఎక్కువగా ఉంటాయి, అపార్ట్మెంట్ కల్చర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి రూప్ టాప్ కు సంబంధించి ఎటువంటి కన్సెషన్ ఇస్తున్నారు sir?
Roof top solar PM Surya గారి ప్రోగ్రాం కింద కానీ ఇంతకు ముందు మిగతా ప్రోగ్రాంల కింద దాదాపుగా 500 మెగావాట్ల వరకు roof top solar systems install చేసిండ్రు ఆల్రెడీ. వీటికి ఏంటంటే డే టైంలో సోలారు జనరేషన్ వస్తుంది. తర్వాత ఎంతైతే జనరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు వాడుకోగా మిగిలింది డే టైంలో మా గ్రిడ్కి ఇంజెక్ట్ చేస్తున్నారు. తర్వాత నా ఈవినింగ్ వాళ్ళు వాడుతున్నారు, నైట్ వాళ్ళు వాడుతున్నారు. ఎంతైతే మాకు ఇంజెక్ట్ చేసిండో అవి ఎనర్జీ తీసేసి మిగతా యూనిట్లకే మేము బిల్లు కట్టాలని చెప్పి ఇస్తున్నాము. తర్వాత వాళ్ళు కొందరు ఏంటంటే వాళ్ళు వాడకానికంటే ఎక్కువ కూడా జనరేట్ చేస్తున్నారు. మా గ్రిడ్కి ఇంజెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు 2 రూపాయల 57 పైసలతోని మేము అమౌంట్ కూడా లెక్క చేసేసి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో కూడా డిపాజిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే గృహ వినియోగదారులకు నార్మల్గా రేట్ ఏంటంటే 50 యూనిట్ల లోపు రూపాయి 95 పైసలు, అట్లనే కొంత ఎక్కువ కన్జంప్షన్ పెరుగుతున్న కొద్దీ రేటు దాదాపుగా 9 రూపాయల వరకు కూడా యూనిట్ రేటు ఉన్నది. ఈ ఎవరైతే 200 యూనిట్ల కంటే ఎక్కువ వాడుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు 5 రూపాయలు 6 రూపాయలు చొప్పున యూనిట్ రేట్ పడుతుంది. వాళ్ళు ఇప్పుడు రూఫ్ టాప్ సోలార్ పెట్టుకుంటే నా అంచనా ప్రకారంగా 3 రూపాయలలోనే వాళ్ళకు యూనిట్ పడుతుంది. ఎందుకంటే రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ కానీ ఇన్వర్టర్ కాస్ట్ కానీ స్కేల్ ఆఫ్ ఆపరేషన్స్ ఎక్కువ వాడకంతో తగ్గిపోయినది. వాళ్ళకు ఒకవేళ రూఫ్ మీద స్పేస్ ఉంటే రూఫ్ టాప్ సోలార్ పోతే బాగుంటుంది అనేది నా సూచన.
ప్రభుత్వం అందిస్తున్న రాయితీల కారణంగా వినియోగదారులు సోలార్ విద్యుత్తుపై ఆసక్తి చూపిస్తున్నారు. థర్మల్ విద్యుతుత్పత్తితో పోలిస్తే సోలార్ విద్యుత్ తక్కువ ధరకే లభిస్తుండటం ఇందుకు ప్రధాన కారణం. పైగా అవసరానికి సరిపడా విద్యుత్ వినియోగించుకుని మిగిలిన విద్యుత్ను గ్రిడ్కు అనుసంధానం చేసే వెసులుబాటు కూడా ఉంది. తద్వారా విద్యుత్ ఛార్జీలు చాలా వరకు తగ్గుతున్నాయి. విద్యుత్తు పంపిణీ సంస్థలు కూడా సోలార్ విద్యుత్ తక్కువ ధరకే లభిస్తుండటం వల్ల ప్రోత్సాహం అందిస్తున్నాయి.
ఈ ఎక్స్పో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ ఒకటి, ప్రొడక్ట్ ఏ క్వాలిటీ, ఎంత ఏ టెక్నాలజీ వచ్చింది మార్కెట్లకు, ఇన్వర్టర్స్లో ఏ టెక్నాలజీ వచ్చింది, మాడ్యూల్స్లో ఏ టెక్నాలజీ వచ్చింది, స్ట్రక్చర్లో ఏ టెక్నాలజీ వచ్చింది, అంతా ఒక డిస్ప్లే చూపించేసి వాళ్ళకు కావాల్సిన ప్రొడక్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణలో పిఎం కుసుమ్ స్కీమ్ వచ్చింది, పిఎం సూర్య గారి స్కీమ్ వచ్చింది. పిఎం కుసుమ్లో సుమారుగా ఒక 1000 మెగావాట్ల చిల్లర చేస్తున్నాము. పిఎం సూర్య గారిలో ఆల్మోస్ట్ 30,000 యూనిట్స్ మనము టీజీఎస్పీడీసీఎల్, టీజీఎన్పీడీసీఎల్ చేయడం జరిగింది. సో చాలామంది సోలార్ పెడుతున్నారు, కానీ నాణ్యమైన సోలార్ పెట్టాలనే ఉద్దేశంతో మనము ఏ క్వాలిటీ పెడితే జనరేషన్ బాగా వస్తుంది అనేది ఒక డిస్ప్లే రకంగా చూపించి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రొడక్ట్ యొక్క క్వాలిటీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం సౌర విద్యుత్ విషయంలో గట్టి సంకల్పంతోనే ఉంది. అన్ని రకాల ప్రజలకు ప్రోత్సాహకాలు అందించాలని భావిస్తోంది. సోలార్ రూఫ్ టాప్లు, స్వయం సహాయ బృందాలతో విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు లాంటివి ఇందులో కీలకంగా ఉన్నాయని అంటున్నారు ఇంధన శాఖ కార్యదర్శి నవీన్ మిట్టల్. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే విందాం.
మనతో పాటు ఇంధన కార్యదర్శి నవీన్ మిట్టల్ సార్ ఉన్నారు. సార్, ప్రభుత్వం ఈ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కోసం ఎటువంటి ప్రోత్సాహాలు ఇస్తుంది సార్?
అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మనము సోలార్ ఉత్పత్తి కోసం చాలా ప్రోత్సాహాలు ఇస్తున్నాము. ముఖ్యంగా ఏంటి అంటే ఈ కుసుమ్ ఏ కింద, తర్వాత కుసుమ్ సి కింద మనము చాలా వరకు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. కుసుమ్ ఏ కింద దాదాపు ఒక 1450 మెగావాట్ మనము ఫార్మర్స్ వాళ్ళ వాళ్ళ రైతులు వాళ్ళ వాళ్ళ పొలాల్లో సోలార్ ప్లాంట్స్ పెడతానికి మనము పీపీఎస్ సైన్ చేయటం జరిగింది. దాంతో వాళ్ళకు చాలా వరకు అదనంగా ఇన్కమ్ వస్తుంది. అది కూడా బ్యాంక్తో మనము సబ్సిడైజ్ ఇంట్రెస్ట్ రేట్స్తో కూడా టై అప్ చేయటం జరిగింది. తర్వాత మన పీపీఏలో కూడా మన డిస్కామ్స్తో పీపీఏ చేయటం జరిగింది. అదేవిధంగా కుసుమ్ సి కింద మనం ఒక 81 మోడల్ విలేజెస్ మనము టేకప్ చేసాము. ఆ మోడల్ విలేజ్లో దాదాపు ఒక 16,000 పైన మనము రైతులకి వాళ్ళ వాళ్ళ పొలాల్లో ఈ సోలార్ పంప్ సెట్స్ మనం సోలరైజేషన్ చేయడానికి కూడా మనము శాంక్షన్ చేయటం జరిగింది. సోలరైజ్ అయితే వాళ్ళకు వాళ్ళ అవసరానికి మన విద్యుత్ ఉత్పత్తి అక్కడే అవుతుంది. మన వాళ్ళకి వాడిన తర్వాత అదనంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు గ్రిడ్కి పంపించేస్తే వాళ్ళకు ఒక అదనంగా ఇన్కమ్ కూడా వస్తుంది. రూఫ్ టాప్ సోలరైజేషన్ మీద కూడా మనము చాలా కృషి చేస్తున్నాము. అది ఈ 81 మోడల్ విలేజెస్లో మనము గృహజ్యోతి సంబంధించిన కన్జ్యూమర్స్కి వాళ్ళకి 2 కిలో వాట్ మనము సోలార్ ప్యానల్స్ ప్రభుత్వం ద్వారా కొంత కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, మిగిలిన మన రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి చేస్తున్నాము. దీంతో కూడా వాళ్ళు వాడుకునే ఒక 200 యూనిట్స్ మనం ఎట్లయినా ఫ్రీ ఇస్తున్నాము. సో ఆ యూనిట్స్తో పాటు వాళ్ళు వాడుకునే ఎలక్ట్రిసిటీతో పాటు అదనంగా వాళ్ళు గ్రిడ్కి సప్లై చేస్తే అది కూడా అడిషనల్ ఇన్కమ్ ఉంటుంది.
ఈ మహిళా స్వయం సహాయక సంఘాలకు కూడా సోలార్ కోసం మీరు ప్రోత్సాహం ఇస్తున్నారు కదా, ఎటువంటి ప్రోత్సాహం?
సో మహిళా సంఘాలు కూడా ఒక మన ఇందిరా మహిళా శక్తి కింద కూడా వాళ్ళు మహిళా కూడా ఆ గ్రూప్స్ పర్తో ఈ సోలార్ ప్లాంట్స్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తే దానికి కూడా మనం Panchayati Raj department, rural development department తర్వాత సర్ఫ్ ద్వారా సపోర్ట్ చేస్తున్నారు. ఆ ప్లాంట్స్కి కూడా మనం మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పీపీఏ సైన్ చేస్తున్నాం.
ఇవి మొత్తంగా ఈ ఎక్స్పో విశేషాలు. భవిష్యత్తులో ఈ రంగంలో మరిన్ని పెట్టుబడులకు, ఆవిష్కరణలకు ఈ ప్రదర్శన ఓ వేదికగా నిలిచిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
సోలార్ వినియోగదారుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ప్రోత్సాహాలు ఇస్తున్నాయి. వాటిని సాధ్యమైనంత వరకు వినియోగించుకోండి అని ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.